Nellore జిల్లా పొదలకూరు పోలీస్ స్టేషన్ సర్కిల్ కార్యాలయాన్ని గుంటూరు రేంజ్ ఐజీ Sarvshreshth Tripathi ఆకస్మికంగా తనిఖీ చేశారు. తొలుత పోలీసు గౌరవ వందనం స్వీకరించిన ఆయన సర్కిల్ కార్యాలయంలోని రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పొదలకూరు సర్కిల్ కార్యాలయం పీస్ఫుల్గా ఉందని, శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయని మెచ్చుకున్నారు. ఈ ప్రాంతంలోని రైతులు వరి, నిమ్మ సాగు చేస్తున్నారని, అందుకే ఈ ప్రాంతం ఎంతగానో సామరస్యంగా ఉందని ప్రశంసించారు. ఐజీ వెంట జిల్లా SP doctor Rajitha Vejendla, rural DSP Ghattamaneni Srinivasarao, Podalakuru circle inspector Sivaramakrishnareddy, Podalakuru SI Mohammed Hanif తదితరులు ఉన్నారు.
Let it be binded. అందరికి బైండెడ్. ఓకే, ఒక రూల్ పెట్టండి that in offences, bodily offences, property offences, and particularly where offender is involved many times in a case, the rowdy sheeter. General inspection క్రమంలో ఈరోజు పొదలకూరు సర్కిల్ ఆఫీస్ కి రావడం జరిగింది. పొదలకూరు సర్కిల్ ముందు నేను నెల్లూరులో కూడా కొన్ని పోలీస్ స్టేషన్ లో విజిట్ చేశాము. అక్కడ కూడా ఇన్స్పెక్షన్ చేశాము, పోలీస్ ఆఫీసర్ కి బ్రీఫ్ చేశాము. అక్కడ కూడా నేను బ్రీఫింగ్ తీసుకుంటాము. డిస్ట్రిక్ట్ లో జనరల్ లా అండ్ ఆర్డర్ ఎట్లా ఉంది, పోలీస్ స్టేషన్ ఏరియాలో ఏం జరుగుతుంది. ఆ క్రమంలో పొదలకూరు కూడా వచ్చాము. ఇక్కడ కూడా basically two police station Podalakuru and Manubolu police station ఈ సర్కిల్ లో ఉన్నాయి. సర్కిల్ లో క్రైమ్ సిచ్యువేషన్ ఏముంది, సర్కిల్ లో జనరల్ పబ్లిక్ సాటిస్ఫాక్షన్ ఎట్లా ఉంది, అందరితో మాట్లాడి తెలుసుకోవడం జరిగింది. సో ఇప్పటి వరకు మనకి ఇన్స్పెక్షన్ లో ఈ సర్కిల్ లో పర్ఫార్మెన్స్ చాలా బాగానే ఉంది. ఈ సర్కిల్ బేసిక్ గా పీస్ఫుల్ సర్కిల్ అలాగే ఉంది. ఇక్కడ జనరల్ గా లా అండ్ ఆర్డర్ పరంగా ఇష్యూ లేదు. ఇక్కడ జనరల్లీ ఇక్కడ అగ్రికల్చర్ సెక్టర్ ఇక్కడ ఎక్కువ ఉంది. ఇక్కడ అగ్రికల్చర్ లో ప్యాడీ ఉంది, హార్టికల్చర్ లో ఇక్కడ నిమ్మకాయ బిజినెస్ ఉంది, ఆల్ these things ఏరియాలో ఉంది. సో ఇన్ జనరల్ అక్కడ ఇష్యూ పెద్ద మాకు దొరకలేదు. బట్ సేమ్ టైం ఆఫీసర్స్ తో బ్రీఫింగ్ తీసుకొని మాట్లాడి ఏ విధంగా గైడ్ చేసి ముందు వెళ్ళాలి మనం మాట్లాడడం జరిగింది. Thank you.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, 499 రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.